సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని మర్కూక్ మండలం ఎర్రవల్లిలో Viksit Bharat Sankalp Yatra కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాల గురించి గ్రామస్తులకు వివరించారు. ఎల్ఈడీ స్క్రీన్పై ఆయా పథకాల తీరుతెన్నులు వివరిస్తూ లఘు చిత్రాలను ప్రదర్శించారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలు, అర్హులైన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని అధికారులు సూచించారు.
ముఖ్యంగా ఈ సభ సంకల్పయాత్ర ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఒక్కరు పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపు ఉన్నవారు పిఎంజేజేవై కా పిఎంజేజేవై ఇన్సూరెన్స్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. దానివల్ల ఉపయోగం ఏంటంటే, పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు నాలుగు వందల ముప్పై రూపాయలు సంవత్సరానికి నాలుగు వందల ముప్పై ఆరు కట్టుకున్నచో రెండు లక్షల ఇన్సూరెన్స్ ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి. అలాగే ప్రధానమంత్రి సురక్ష బీమా ఇరవై రూపాయలు మాత్రమే, ఇది కూడా రెండు లక్షల ప్రమాద బీమా ఉంటుంది. ఇంకొకటి ఎస్బీఐ జనరల్, అది యాక్సిడెంటల్ పాలసీ ఉంటుంది. ఇది ఇలాంటి స్కీములు ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నటువంటి అనేక ప్రయోజనాలను ప్రజలందరికీ తెలియజేస్తూ అనేక రకాల స్కీములు ఉన్నాయి కాబట్టి దానిలో పెన్షన్ కావచ్చు, ప్రమాద బీమాలు కావచ్చు, వాటన్నింటినీ ప్రజలందరికీ అందేలా చూస్తాం. నేను కూడా.